హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ, ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? మరి సీమ నుంచి దిగితే నెత్తి మీద దొరటోపి ఉండద్దేంటి అని మరొకరు అడిగారు. ఏమున్నా లేకపోయినా దొరసానమ్మ ఉండద్దేంటి అని మరొకడు అన్నాడు. వెధవ తెలివితేటలు నువ్వును. దొరసానమ్మ వస్తే మటుకు బాపనింటికెలా వస్తుంది అని వారిలో వారు జవాబులు దేనికి రాక తెలియక చూస్తూ ఊరుకున్నారు. బండి మా ఇంటి దగ్గర ఇంతలో ఆగింది. నేనా పూట వస్తానని మా వాళ్ళు అనుకోలేదు. వీధిలో బండి ఆగిన చప్పుడు వినడంతోటే నేను వచ్చి ఉంటాననే ఆశతో మా అమ్మ పరుగు పరుగున వచ్చి తలుపు తీసేసరికి నా గుండెలు రైలు వేగంతో కొట్టుకున్నా గభీమని ఉరికి ఒళ్ళంతా కళ్ళు చేసుకొని గుమ్మానికి ఎదురుగుండా నిలబడ్డాను. తలుపు తెరవడంతోటే నా ముఖం కనబడగానే మా అమ్మ కూడా ఓ క్షణం నిలబడి నాయనా వచ్చావా అని ఒక్క వెర్రికేకతో తను మడికట్టుకున్న సంగతి కూడా మర్చిపోయి నన్ను ముట్టుకోవచ్చునా ముట్టుకోకూడదా, లోపలికి రానివ్వచ్చునా రానివ్వకూడదా అనేవేవీ ఆలోచించకుండా గభీమని నన్ను కౌగిలించుకొని నోట మాట లేకుండా సంతతధారగా కన్నీరు కారుస్తూ నిలబడిపోయింది. నేనంతకంటే బెంబేలెత్తిపోయి నిశ్చేష్టుడనై మా అమ్మ కన్నీరు నా చొక్కాను తడుపుతుంటే అంతకంటే ఉప్పెనలా పొంగుకు వస్తున్న నా కన్నీటితో ఆమె శిరస్సును అభిషేకించాను. దేవతార్చన చేసుకుంటున్న మా నాన్న మా అమ్మ కేక విని కాబోలు ఎన్నడూ అలవాటు లేని తొందరపాటుతో దేవుని దేవతార్చనను కూడా విడిచి ఒక అంగాలో ఆయన వాకిట్లోకి వచ్చి నా ముందు నిలబడిపోయారు. ఆయన వాగ్బంధమైనా కన్నీరు మటుకు బయటపడకుండా ఆనకట్ట కట్టి అనిమిష నేత్రాలతో పంచప్రాణాలను నేత్రాలలోనే నిలుపుకొని నా కేసి చూస్తూ నిలబడిపోయారు. ఇలా కొన్ని నిమిషములు నిశ్చలంగా నిలబడిపోయాం. బండివాడు సామాను దింపి లోపల పెట్టాడు. మా వీధి చివరను పై వీధిలోనూ నన్ను గురించి మీమాంసపడ్డవారు మా గుమ్మంలోకి గబగబా చక్కా వచ్చి నోట్లో చుట్ట అవతల పారవేసి కాళ్ళ చెప్పులు వీధిలోనే విడిచి నా వెనక నాలుగడుగుల దూరంలో మమ్ములను చూస్తూ నిలబడిపోయారు. అప్పటికి మంత్రముగ్ధులమైన నేను, మా అమ్మ, నాన్న ఒక్కసారే చైతన్యం తెచ్చుకొని రా నాయనా లోపలికి అంటూ తను ముందు దారి తీసింది. మా అమ్మా నాన్న అలాగే నిలబడి ఈవేళ వస్తావా రేపు వస్తావా అనుకుంటున్నాము అన్నారు. మా వెనకనున్న జనం గుమ్మంలోకి వచ్చి మా నాన్నకు నాకు నమస్కారం చేసి, బాబుగారు మీ అబ్బాయి వచ్చేశారు, మీరు చాలా అదృష్టవంతులు, అబ్బాయి గోర్ని చూసి కలెక్టరు అనుకున్నామండి, మన ఊరికే నేను కలెక్టర్ అయితేనా అన్నారు నలుగురు ఐదుగురు ఏకకంఠంతో.
నేను చిరునవ్వు చిందిస్తూ మాట్లాడకుండా నిలబడ్డాను. ఏదో ఈనాటికి 3 ఏళ్ల తరువాత పరమేశ్వరుడు మమ్మల్ని అనుగ్రహించి మా వాణ్ణి క్షేమంగా ఈ భయంకర యుద్ధ సమయంలో తీసుకువచ్చి మాకప్పజెప్పాడు. ఆయన అనుగ్రహమే ఉంటే మనకెప్పుడూ ఏ లోటూ ఉండదు. పాపం మీరేదో పనుల మీద బయలుదేరినట్టున్నారు. మావాడు కాస్త బడలిక తీర్చుకొని స్నానపానాదులు ముగించుకొని కొంచెం విశ్రాంతి తీసుకుంటాడు. సాయంకాలం సావకాశంగా కలుసుకుందాం. ఏమంటారు? అన్నాడు మా నాన్న. ఆయన నేర్పు, వాచో నైపుణ్యము, సమయస్ఫూర్తి నన్ను ముగ్ధుణ్ణి చేశాయి. వచ్చిన వారంతా చిత్తం చిత్తం సెలవిప్పించండి అని నమస్కరించి చక్కా పోయారు. ఇంతలో మా అమ్మ లోపలికి వెళ్ళి స్నానం చేసి వేరే మడిబట్ట కట్టుకొని ముఖం నిండా పసుపు, అర్ధరూపాయంత బొట్టుతో సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరిలా మహాలక్ష్మిలా కళకళలాడుతూ ఆనందంతో వచ్చి నిలబడ్డది. నాయనా, క్షేమంగా వచ్చావా? దారి పొడుగునా ఏ ప్రమాదాలు భయపెట్టలేదు గదా? అటువంటిదేమీ జరగదని పరమేశ్వరుడు మన యందు ఉన్నాడని నాకు దృఢ విశ్వాసం. అందుకనే స్థిర చిత్తంతో రోజులు లెక్కబెట్టుకుంటూ నీ రాకకు ఎదురు చూస్తూ ఉన్నాను అన్నారు మా నాన్న. ఇంతసేపు నాకు కొంచెం దూరంలోనే నిలబడి మాటాడుతున్నారు. నేను మటుకు అక్కడున్న బల్లమీద కూర్చున్నాను. అప్పుడు లేచి ఆయనకు పాదాభివందనం చేద్దామని అనుకుంటుంటే ఆయన ఊహ కనిపెట్టి, ముందు నీవు లేచి స్నానం చెయ్యి నాయనా! అమ్మ నీకు అక్కడ వేన్నీళ్ళు పెట్టి ఉంటుంది. ఈ లోపున నేను దేవతార్చన ముగించుకుంటాను అని లోపలికి వెళ్ళిపోయారు. నేనొక్క క్షణం అలాగే నే పుట్టి పెరిగిన ఆ ఇంటి గోడలను చూస్తూ కూర్చున్నాను. ఎంతసేపో తెలియదు. మా నాన్న దేవతార్చన పూర్తి కావస్తూ సూచనగా గనగన గంట మోగింది. నేను ఉలిక్కిపడి మైకంలో నుంచి లేచినట్లు లేచి నిలబడ్డాను. 3 ఏళ్ల క్రితం వరకు ఎన్నోసార్లు విన్న మంత్రపుష్పం నేడు మళ్ళీ మా నాన్న కంఠంలోంచి వెలువడుతుంటే ఒళ్ళు జలదరించింది. అప్రయత్నంగా చేతులు జోడించి నిలబడ్డాను. మంత్రపుష్పం పూర్తి కాగానే స్నానానికి బట్టలు విడిచి తువ్వాలు తీసుకొని, చిన్నప్పుడు లేని అలవాటు ఇప్పుడు కొత్తగా వచ్చినది, సబ్బు కూడా తీసుకొని వంటగదిలో నుంచి వెళ్ళవచ్చునో వెళ్ళకూడదో అని సందేహం కలిగి మా సావిడి పక్కనున్న సందులో నుంచి నూతి దగ్గరకు వెళ్ళాను. 3 సంవత్సరాల అలవాటైన స్నానాల గది, స్నానాల తొట్టె, దిగంబర స్నానం మరచిపోవలసి వచ్చింది. ఒక్క క్షణం తటపటాయించి తువ్వాళ్ళు అక్కడున్న దండం మీద వేసి సచేల స్నానం చేశాను. పూర్వపు అలవాటు జ్ఞాపకం వచ్చి తువ్వాళ్ళు తడిపి మొలకు చుట్టుకొని పంచ నీళ్ళల్లో జాడించి అక్కడ దండం మీద ఆరవేసుకొని లోపలికి వచ్చాను.
ఇంతసేపూ మా అమ్మ తలుపు వారన నిలబడి సమస్తం మరచి ఈ సృష్టి అంతటకూ నేనొక్కడినే అయినట్టు ప్రాణమంతా కళ్ళల్లో పెట్టుకుని నాకేసి చూస్తూ నా ప్రతి వాంఛను చర్య గమనిస్తూ హర్షిస్తూ ఉండిపోయింది. నేను వచ్చిన దారిలోనే మళ్ళీ సావిట్లోకి వెళ్ళి నూతన వస్త్రధారణ చేసి బొంబాయిలో కొన్న సన్నని లాల్చీ కూడా తొడుక్కొని తల దువ్వుకొని కూర్చున్నాను. మా నాన్న భోజనానికి ఉపక్రమించినట్టున్నారు. మా అమ్మ అద్దము, గంధాక్షతాలు తీసుకువచ్చి నా ముందు పెట్టి బొట్టు పెట్టుకో నాయనా! నీకు ఈవేళ, రేపు కూడా ఇక్కడే భోజనం పెట్టవలసి ఉంటుంది. ఏం చేయను నాయనా! ఆ మాట ఈ పాడు నోటితో అనవలసి వచ్చింది అంటూ లోపలికి వెళ్ళి నాకు సావిట్లోనే ఒక పీట వేసి విస్తరి వేసి యథాశాస్త్రీయంగా వడ్డించింది. నేను భోజనానికి కూర్చోబోతుంటే నాయనా! చొక్కా విప్పేసి కూర్చో అన్నది. చొక్కా విప్పబోతుంటే కొంచెం దగ్గరకు వచ్చి యజ్ఞోపవీతం ఉన్నదా? అని అతి రహస్యంగా అడిగింది. ఉన్నదని చెప్పాను. అటువంటి అవసరం వస్తుందని ఊహించి నేను ముందే జాగ్రత్త పడ్డాను. నేను విస్తరి దగ్గర కూర్చున్న తరువాత పరిశీలిస్తానో లేదో అని మా అమ్మ తలుపు చాటున నుంచి చూస్తూనే ఉన్నది. నా భోజనం అయ్యేవరకు నాక్కావలసినవన్నీ ఒకటికి పదిసార్లు అడుగుతూ సావిడి, వంటింటి మధ్యన మా అమ్మ తిరుగుతూనే ఉన్నది. ఉత్తర పోషాణ అనగానే కన్నీటితో. ఉత్తరపోషణ కాగానే కన్నీటితో రుద్ధకంఠంతో ఆ విస్తరి తీసివేసి వీధిలో పారెయ్ నాయనా అంది. తరువాత నేనక్కడ పేడ నీళ్ళు చల్లుతా కాస్త చేత్తో రాసెయ్ బాబూ! ఎంత దురవస్థ వచ్చింది నాయనా! ఈనాడు నీచేత ఈ పనులన్నీ చేయించవలసి వచ్చింది అని ఎంతో వాపోయింది. నేను నవ్వుతూ మెతుకులు ఎత్తేసి విస్తరి మడుస్తూ ఏమిటమ్మా! ఇదేదో నాకు కొత్తయినట్టు అలా బాధ పడతావెందుకు? చిన్నప్పటి నుంచి నీవు బయట చేరినప్పుడు ఎన్నిసార్లు చేయలేదే ఈ పని? ఆ అలవాటు మర్చిపోలేదులే ఇంకా అన్నాను నవ్వుతూ. మర్చిపోలేదు నాయనా! ఇంకా జ్ఞాపకముందిరా పిచ్చి నాన్నా అంటూ లాలనగా పెదవులపై హాస్యం చిందిస్తూ కంట తడి పెట్టుకుంటూనే ఉన్నది. ఇంతలో మా నాన్న కూడా భోజనం ముగించుకొని ఇవతలకు వచ్చాడు. ఆయన కూడా నేను కూర్చున్న బల్ల మీదనే కూర్చున్నాడు. ఆయన కాళ్ళు పైన పెట్టుకున్నారు. వారికెదురుగా సాష్టాంగ నమస్కారం చేశాను. ఎందుకురా అబ్బాయీ! ఇప్పుడెందుకు? అన్నారు. నేను లేచి నిలబడి కంపిత గాత్రంతో నా అపరాధాన్ని మన్నించలేరా నాన్నా! చేసినది అంత అకార్యకారణమా? విదేశాలలో విద్య నేరిస్తే ఎంత విజ్ఞానమూ, నాగరికతా అబ్బుతుందని, తరువాతను పెద్ద ఉద్యోగమై పెద్ద హోదాలోకి రావచ్చునని కొందరు పెద్దలు పదే పదే చెప్పగా విని క్షణికోద్రేకంలో తొందరపడి వెళ్ళిపోయాను.